ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వాదశోధ్యాయః. భక్తి యోగః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 రామానందగిరి స్వామికి పాదపద్మములకు నమస్కారములు. శ్రీ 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 నిర్మలా మాతాకి పాదపద్మములకు నమస్కారం. ఇంతవరకు భగవద్గీతలోని పన్నెండవ అధ్యాయము అత్యంత సులభమైన యోగము భక్తి యోగము. అందులో నాలుగు శ్లోకాల గురించి మనము చెప్పుకున్నాం. ఆ నాలుగు శ్లోకాలలో అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మకు ఒక ప్రశ్న అడగడం జరుగుతుంది. సాకార ఉపాసకులు అంటే శ్రీరామునిగా, శ్రీకృష్ణునిగా, శ్రీ మహావిష్ణుగా పూజించే భక్తులలో లేక నిరాకార రూపాన్ని పూజించే భక్తులలో నీకు ఎవరి శ్రేష్ఠులు పరమాత్మ అని అడిగినప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ నన్ను అత్యంత భక్తి శ్రద్ధలతో నిష్టలతో ఎవరైతే పూజిస్తారో ధ్యానిస్తారో వాళ్ళంటేనే నాకు అత్యంత ప్రీతి పాత్రులైన భక్తులు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి చెప్పడం జరుగుతుంది. ఇక ఐదవ శ్లోకము, క్లేశోధికతరస్తేషామవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. సచ్చిదానంద ఘన నిరాకార పరబ్రహ్మము అందు ఆసక్త చిత్తులైన వారు తత్ప్రాప్తికై చేయు సాధన మిక్కిలి శ్రమతో కూడినది. ఏలననగా దేహాభిమానులకు అవ్యక్త పరబ్రహ్మ ప్రాప్తి కష్టసాధ్యమే కదా అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునకు చెప్పడం జరిగింది. ఇక్కడ సచ్చిదానంద ఘన నిరాకార పరబ్రహ్మ స్వరూపాన్ని పూజించే భక్తులు తత్ప్రాప్తికై ఆ ఘన నిరాకార పరబ్రహ్మాన్ని పొందడానికి కోరుకునే భక్తులు చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే ఏ మనుష్యుడైనా కూడా తన యొక్క అవసరాలను లేకుండా తన యొక్క కోరికలను భగవంతుని ముందర పెట్టి నా కోరికలను నెరవేర్చు తండ్రి అని అంటాడు. ఈ విధంగా సాకార రూపాలను కొలుస్తూ తన కోరికలను భగవంతుని ముందుకు పెట్టి తన కోరికలను నెరవేర్చు, తన కష్టాలను పారద్రోలు, లేకుంటే తన కష్టాల నుంచి నన్ను కడతీర్చి నన్ను కాపాడమని చాలా మంది భక్తులు పరమాత్మను వేడుకుంటూ ఉంటారు. కానీ అసలు ప్రతి ప్రాణి, ప్రతి మనుష్యుడు కూడా చేయవలసిన ధర్మం ఏమిటి అంటే సచ్చిదానంద ఘన నిరాకార పరబ్రహ్మము గురించి తెలుసుకోవాలి. ఆ యొక్క కర్మ కొరకే మనకు ఈ శరీరము అనేది పరమాత్మ ఇవ్వడం జరిగినది. అసలు మీ యొక్క మార్గం ఏమిటి అనేది సద్గురువు మాత్రమే చెప్పగలడు. మీరు చేయవలసిన పని ఏమిటి? నీ యొక్క నిజ స్వరూపాన్ని తెలుసుకోవాలి. నిజ స్వరూపం తెలుసుకోవాలి అంటే భగవద్గీతను చదవాలి. ఏ గురువు కూడా భగవద్గీతని చదువుమని చెప్పకుండా ఇతరత్ర అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి నా వంటి ఒక శిష్యుడు ఒక గురువు యొక్క మార్గాన్ని ఎంచుకొని నేను అసలు సిసలైన మార్గం ఏమిటి, వీళ్ళందరికీ తెలియని విషయం ఏమిటి అని తెలుసుకొని అసలు స్వయంగా పరమాత్మనే శ్రీ మహావిష్ణువే మానవ స్వరూపంని తీసుకొని ఇక్కడ మనకు బోధన చేస్తుంటే స్వయంగా విష్ణుమూర్తి మాటలను పక్కన పెట్టేసేసి ఇతరత్ర నీకు వచ్చిన సమస్యల గురించి, ఉంగరాల గురించి, లేకుంటే మెడల్స్ గురించి, యంత్రాల గురించి నువ్వు ఆలోచిస్తే పరమాత్మ నీకు ఆ సొల్యూషన్ ఇవ్వడు. ఎప్పుడైతే నీవు ఇతరుల గురించి, ఇతర ప్రాణికోటిల గురించి, పరోపకారార్థం గురించి, ధర్మం గురించి ఆలోచించి నువ్వు ధర్మ కార్యాలు ఏ కార్యం చేసినా ఆ పరమాత్మ నిన్ను రక్షిస్తాడు. అందుకే అన్నింటికైనా గొప్పనైన ధర్మం మన ధర్మం.
ఎందుకు అంటే సర్వే జన సుఖినో భవంతు, అందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలి అని కోరుకునే ఒక ధర్మం ఏదైనా ఉంది అంటే ఈ ప్రపంచంలో అది మనది. ఇంత గొప్పనైన ధర్మాన్ని మనం అవలంబించి, ఈ ధర్మం యొక్క గొప్పతనమే భగవద్గీత. ఈ భగవద్గీతను తెలుసుకోకుండా మీరు ఈ జీవితాన్ని అలా కొనసాగిస్తున్నారంటే మీరు చాలా పెద్ద మిస్టేక్ చేస్తున్నారు. అది మీరు గమనించాలని నేను కోరుకుంటున్నాను. ఇంత గొప్పనైన ధర్మాన్ని కలిగిన, ఇంత గొప్ప ధర్మాన్ని కలిగి ఉన్న గ్రంథాన్ని మీరు చదువుతలేరు కాబట్టి నేను నా యొక్క గురువు యొక్క కృపతో, అనుగ్రహంతో మీకు కొంతవరకైనా మీకు ఈ ధర్మాన్ని తెలియజేయాలని ప్రయత్నిస్తున్నాను. అయితే పరమాత్మ ఏ నిరాకార స్వరూపాన్ని పూజించేటటువంటి భక్తులు ఏ విధంగా ఉంటారంటే, తన మనస్సుని నిశ్చలంగా ఉంచినప్పుడు మాత్రమే ఆ నిరాకార పరబ్రహ్మ స్వరూపాన్ని చూడగలుగుతారు. మనస్సుని నిశ్చలంగా ఉంచడం అంత సులభమా? సులభం అనుకున్న వాళ్ళకు సులభము. లేదు, ఇక వ్యసనాలకు, విషయాలకు, కోరికలకు, స్వార్థపూరితమైన ఆలోచనకు లోబడిపోయిన వాళ్లకు ఇది అత్యంత కష్టమైన విషయం. అది ఇక్కడ పరమాత్మ చెప్పదలుచుకున్నాడు. దేహాభిమానులకు పరమాత్మ స్వరూపాన్ని తెలుసుకోవడం చాలా కష్టం. దేహాభిమానులంటే ఇక్కడ దేహము పైన అభిమానంతో మనము అరిషడ్వర్గాలను కలిగి ఉంటాము, త్రిగుణాలను కలిగి ఉంటాము. ఆ పరమాత్మ ఏమో త్రిగుణానికి అతీతుడు, అరిషడ్వర్గాలకు కనిపించని వాడు, నిశ్చలమైన మనస్సుకు మాత్రమే కనిపిస్తాడు. నిశ్చలమైన మనస్సు కావాలంటే దానికోసము సాధన చెయ్యాలి. సాధన చెయ్యాలంటే గురువు కావాలి. గురువు ఎటువంటి గురువు? చాలా మంది ఉంటారు. మనస్సుని నియంత్రించి పరమాత్మను చూపించగలిగే గురువు. రింగ్ పెట్టుకోండి, మెడల్ వేసుకోండి, యంత్రాలు పెట్టుకోండి అనేవి చెప్పే గురువులు కాదు.
ఆ మనస్సుని నియంత్రించడానికి సాధనలు ఉంటాయి. ఆ సాధనలే ఇక్కడ పద్దెనిమిది యోగాలలో మనకు శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుని రూపంలో మనకు పద్దెనిమిది యోగాలు అంటే పద్దెనిమిది సాధనాలు, ప్రాక్టీస్ మెథడ్స్ అవి మనకు చెప్పాడు అర్జునుని ద్వారా. ఆ ప్రాక్టికల్ మెథడ్స్, మనస్సుని ఏ విధంగా నిశ్చలంగా చేసుకోవాలి, నియంత్రించుకోవాలి, ఆ పద్దెనిమిది మెథడ్స్ యోగాలు భగవద్గీతలో ఒక్కొక్క రకమైన విధానంతో ఎక్స్ప్లెనేషన్. ఒక యోగం ఒక మెథడ్ని మామూలుగా ఎట్లుంటుందంటే ఎవరికి అర్థం కాదు, కంప్లీట్గా question and answer and situations, ఈ విధంగా ప్రతి విషయాన్ని క్లుప్తంగా విశదీకరించి అందరికీ అర్థమయ్యే విధంగా భగవద్గీతలో చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని మనము గురువుల ద్వారా తెలుసుకోకుండా, లేకుంటే మన యొక్క పేరెంట్స్ కానీ ఇతరత్రుల తాతల ద్వారా తెలుసుకోకుండా, వాళ్ళు మనకు చెప్పకపోవడము, లేకుంటే మనము వాళ్ళని అడగకపోవడము, అసలు ఇటువంటి విషయాలు ఉంటాయని తెలుసుకోకపోవడము, ఇదంతా జరుగుతుంది. ఇది ఒక గ్యాప్ ఏర్పడిపోతుంది. ఒక తరం నుంచి ఇంకొక తరం వరకు ఒక గ్యాప్ అనేది ఏర్పడిపోతుంది. ఆ గ్యాప్లో ఏమవుతుంది అంటే భగవద్గీత అనేది ఒకటి ఉంటుంది అనేది చాలా మందికి తెలియకుండా అలా కాలక్రమేణా జరిగిపోతుంది. కానీ ఎవరైతే సర్వే జనా సుఖినో భవంతు అని ఏ ధర్మాన్ని అయితే పాటిస్తున్నారో ఆ ధర్మం పాటించే వాళ్ళు ఖచ్చితంగా భగవద్గీతను చదవాల్సిందే. ఆ భగవద్గీతను చదివి అందులో ఏదైనా ఒక సాధనను సాధించి జీవిత గమ్యాన్ని, జీవిత లక్ష్యాన్ని తెలుసుకోవాల్సిందే అనే విషయాన్ని ఏ గురువు కూడా తన శిష్యులకు స్పష్టంగా చెప్పడం లేదు. ఇక సామాన్యులకైతే అసలుకే ఈ విషయాలు తెలియవు. కాబట్టి నేను ఈ విషయాలు ఇవి ఉంటాయి, ఇది తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది అని మీకు ఈ మాధ్యమం ద్వారా ప్రయత్నం చేస్తున్నాను. అందరికీ జై శ్రీకృష్ణ, జై శ్రీమన్నారాయణ.